హైదరాబాద్ బషీర్బాగ్ సమీపంలో గల సురవరం ప్రతాప్ రెడ్డి ఆడిటోరియంలో యాదవ్ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బీపీ మండల్ అవార్డ్స్ కార్యక్రమం ఆంధ్ర బేబుల్లి బోడే రామచంద్ర యాదవ్, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య, చిన్న శ్రీశైలం యాదవ్, జేఏసీ చైర్మన్ భేరి రామచంద్ర యాదవ్, మాజీ మినిస్టర్ కృష్ణ యాదవ్, ఒట్టే జానయ్య యాదవ్, యాదవ్ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు మేకల రాములు యాదవ్, మేకల లలిత యాదవ్, మహిళా బీసీ సెక్రటరీ విష్ణుప్రియ యాదవ్, అంబర్పేట్ శ్రీనివాస్ యాదవ్, గంగుల అంజలి యాదవ్ తదితరులు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
వ్యక్తులకు అందరికీ తెలియజేయాలన్న భావనతోని ఈ కార్యక్రమాన్ని ఇద్దరు యువకులు తీసుకున్నారు కాబట్టి వారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను చందర్ తమ్ముడు మా నాగార్జున చేతుల మీదుగా నాకు సత్కారం సన్మానం జరిగింది. నేను కృతజ్ఞత భావంగా ఈ సంస్థలకు అండదండలు భవిష్యత్తులో అందిస్తానని, వారికి ఎటువంటి తోడ్పాటు కావాలన్నా నా వంతు నా వంతు కృషి చేస్తానని వారికి పత్రికాముఖంగా మీ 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 పక్షాన వారికి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అఖిల భారత యాదవ మహాసభ మూడు కార్యక్రమాలను తీసుకుంది. ఒకటి ఉచిత విద్య, జూనియర్ డిగ్రీ పీజీ. రెండు స్టార్టప్, ఏదైనా వినూత్నమైనటువంటి కార్యక్రమం యాదవ్ లేదా బీసీ వ్యక్తులు ఎవరైనా వినూత్నమైనటువంటి ఒక ఏదైనా కాన్సెప్ట్ను తీసుకొని వస్తే వారికి ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఫండింగ్ చేయడం. మూడోది ప్రతి బీసీ బిడ్డకు, యాదవ్లతో పాటు ప్రతి బీసీ బిడ్డకు ఇంగ్లీష్ బోధనను, శిక్షణను ఇప్పించడానికి, అదేవిధంగా రాజకీయ శిక్షణ తరగతులు ఇప్పించడానికి మేము ఒక ముప్పై వేల చదరపు బిల్డింగ్ని ప్రారంభిస్తున్నాం. ఆ బిల్డింగ్ లోపల ఇట్లాంటి అందరూ సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు, రాజకీయంగా అనుభవం ఉన్న వాళ్ళు, సమాజంలో మార్పు చూడాలనుకున్న వాళ్ళు, వాళ్ళందరినీ ఆహ్వానించి మేము ఆ యొక్క శిక్షణ తరగతులను ప్రారంభిస్తాం. ఇప్పుడే వేదిక పైన ఆర్ కృష్ణన్న కానీ, రామచంద్రన్న కానీ, అదే ఇంకా మా చాలామంది ఏంది అని అంటే వాళ్ళు సామాజిక స్పృహతో వాళ్ళ రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్లిన వాళ్ళందరూ నాకు సహకరిస్తా అన్నారు. నేను చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఆశీర్వదిస్తా అన్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. ప్రత్యేకంగా మా రామచంద్రన్నకు, మా తమ్ముడు నాగార్జునకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
BP Mandal గారి అవార్డు కార్యక్రమం మన బషీరా ప్రెస్ క్లబ్లో మరి యాదవ్ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో మరి బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్య గొప్ప కార్యక్రమం మరి భారతదేశ వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలకు ఒక అధికారం రావాలని, మరి అదేవిధంగా విద్యా ఉద్యోగ అన్ని రంగాల్లో అధికారం రావాలని కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి మన బీపీ మండల్ యాదవ్ గారు. మరి వారి యొక్క మన్మడి చేతుల మీదుగా ఈరోజు తెలంగాణలో మొట్టమొదటిసారిగా మన ఈ యొక్క బడుగుల నాగార్జున యాదవ్ మరి అదేవిధంగా బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి భారతదేశంలో మొట్టమొదటిసారిగా బీపీ మండల్ అవార్డు ఇవ్వడం అనేది ఇది ఒక గొప్ప చరిత్ర ఇది. మరి వీడికెళ్ళి మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం కూడా మేము కోరేది ఏంటంటారంటే ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో బీపీ మండల్ విగ్రహాలు పెట్టాలి, భారతరత్న అవార్డు ఇవ్వాలి ఆయనకు అని చెప్పేసి ఈరోజు మన బీసీ ఐక్య వేదిక తరఫున డిమాండ్ చేస్తూ మా పెద్దలు గడ్డం సీనన్న గారు మన వారి సహాయక సహకారాలతోటి మరి వారు ఈ మధ్యలోనే మన అఖిలేష్ యాదవ్ గారు మరి జాతీయ స్థాయి నాయకులు అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వారు కూడా పెద్ద మనసు చేసుకొని ఈరోజు బీసీలు సామాజికంగా రాజకీయంగా ఎదగాలని ఒక శిక్షణ తరగతులు కూడా పెడుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పూర్తి సహకారం అందించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి యొక్క బీపీ మండల్ అవార్డు కార్యక్రమం ప్రతి ఏటా ఘనంగా చేయడం జరుగుతుంది. ఈరోజు ఆయన ఘనంగా నివాళులర్పించి మరి అలా ఆయన ఒక వర్ధంతి రోజున ఆయన కార్యక్రమం తీసుకోవడం, మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాల్లో ఈ యొక్క కార్యక్రమం తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా గడ్డం సీనన్న కానీ ఇంకా మన బోడే రామచంద్ర యాదవ్ గారు కానీ మన సూరజ్ మండల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా చిన్న శ్రీశైలం యాదవ్ గారికి, మన మాజీ మంత్రివర్యులు మన కృష్ణ యాదవ్ గారికి, మరి అదేవిధంగా మన మేకల రాములు యాదవ్ గారికి, మరి అదేవిధంగా కృష్ణన్న గారికి, వటే జానయ్య గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన శ్రీ అంబర్పేట సీనన్న గారికి, మరి మా ముఖ్యంగా మా గడ్డం సీనన్న గారికి అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు అయినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయంగా విజయవంతం చేసినంత బీసీ నాయకులందరికీ కూడా మా సత్యనారాయణ కానీ, కుమార్ యాదవ్ కానీ, మన సాయన్న ముదిరాజు కానీ, మన శివ ముదిరాజు కానీ, మరి మా ముఖ్యంగా యూనివర్సిటీ వసంత వసంతతి యాదవ్ గారు, మరి కుమార్ యాదవ్ గారు, మరి చాలామంది ఈ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ మరి రాబోయే రోజుల్లో మనం ముఖ్యంగా మహనీయులను మరవద్దు అనే ఒక కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మన బీసీల బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే ఆయన త్యాగం చేసిండో ఆ త్యాగాలను మనం మరవద్దు, మన భావితరాలకు అందియాలి. కాబట్టి ఖచ్చితంగా మన బీపీ మండల్ ఒక ఆశయాలను నిలబెట్టాలి. రాబోయే రోజుల్లో బీసీలకు రాజ్యాధికారం వస్తుంది, బీసీ ముఖ్యమంత్రి అవుతుంది కాబట్టి అన్ని పార్టీలు బీసీల వైపు చూస్తున్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీ చెప్తుంది బీసీ ముఖ్యమంత్రి ఇస్తున్నాం అని చెప్పేసి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా అంటుంది, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ అంటుంది. నేను అనేది ఏంటంటే బీసీ సోదరులారా, మన ఓట్లు మనం వేసుకొని మన బీసీ నాయకులు రాజ్యాధికారం దిశగా వెళ్ళాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.
జై బీసీ.
మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బీపీ మండల్ అవార్డ్స్ యాదవ రాజ్యాధికార సాధన సమితి ఆధ్వర్యంలో, అదేవిధంగా బీసీల ఐక్య వేదిక వేదికగా రెండు కలయికలతోటి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి పెద్దలు అందరికీ, వట్టెజాన యాదవ్ గారికి, మరి అదేవిధంగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారికి, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి, కృష్ణ మంత్రివర్యులకి అందరికీ, నవీనన్న వల్లాల నవీనన్న యాదవ్ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఏటా ఘనంగా నిర్వహించుకునే విధంగా మా యొక్క ఆలోచన సరళిని పెంచుకుంటూ పోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అవార్డు గ్రహీతలకి, ఈ కార్యక్రమంలో వచ్చిన అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.